హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు చాలా రుచిగా ఉండే వంకాయ పచ్చడి చేశానండి. ఇది మా అమ్మమ్మ గారి స్టైల్లో చేశానండి, చాలా రుచిగా ఉంటుంది. రండి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఇలా వంకాయ తీసుకుని దానికి మొత్తంగా ఇలా చుట్టూతా ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ ఇలా మొత్తంగా పోసుకుని ఇగోండి ఇలా నీట్గా పూసిన తర్వాత ఇది స్టవ్ వెలిగించి స్టవ్ మీద లో ఫ్లేమ్లో చక్కగా బాగా కాల్చుకోవాలి. ఇదిగోండి వంకాయని ఇలా చుట్టూ తిప్పుతూ చక్కగా బాగా లోపలంతా బాగా ఉడికేటట్టు కాల్చుకోవాలి. ఇదిగోండి ఇలా కాల్చుకున్నాం కదా వంకాయలు రెండో కూడానా. ఇప్పుడు వీటిని కొంచెం చల్లగా అయిన తర్వాత నీటిలో ఇలా చెయ్యి ముంచి ఇలా చక్కగా ఇలా అంటే ఈ పైన తోలంతా కూడా నీట్గా ఇలా వచ్చేస్తుందండి. మొత్తం తోలంతా కూడా నీటితో చేతిని తడుపుకుంటూ మొత్తం పై పొరంతా కూడా ఇలా తీసేస్తే లోపల వంకాయ అంతా కూడా బాగా చక్కగా ఉడికి ఉంటుంది అన్నమాట. వంకాయ పచ్చడి కోసం మనం ముందుగా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. ముందుగా కాల్చి ఇలా గుజ్జులా చేసుకున్న వంకాయలు, తర్వాత మూడు టమాటాలు మళ్ళీ అదే సేమ్ ప్రాసెస్లో కాల్చి అలా గుజ్జుగా చేసుకునేవి, చింతపండు రసం, ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఇవన్నీ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఒక four five teaspoons oil వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆవాలు, మినపప్పు, శనగపప్పు ఒక్కొక్కటిగా వేసి మంచిగా దోరగా వేయించుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందామండి. ఇదిగోండి పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు ఇవి కొంచెంగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఇవి అలా చక్కగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకుని బాగా చక్కగా కలర్ మారేంత వరకు వేయించుకుందాం. ఉల్లిపాయ ముక్కలు అలా వేగిన తర్వాత టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవి కాల్చి గుజ్జుగా చేసుకున్న టమాటా ముక్కలు. ఇదిగోండి ఇలా చక్కగా బాగా వేగింది. టమాటా గుజ్జు కూడా చక్కగా వేగిన తరువాత ఈ వంకాయ పేస్ట్ అంతా కూడా ఇందులో వేసుకుందాం.
వంకాయ పేస్ట్ వేసాం కదండి, అందులోని ఒక స్పూను ఒక స్పూను ఇంకా సగం వరకు కారం వేసుకోవాలి. మన రుచికి సరిపడేంత సాల్ట్ వేసుకుని అది మొత్తంగా కలిసేంత వరకు ఇలా చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నుంచి తీసిన గుజ్జుని ఇందులో వేసుకుందాం. అన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో చక్కగా ఉడికేంత వరకు అలాగా ఉడికించుకుందాం. ఇగోండి, ఇలా చక్కగా దగ్గరగా ఉడికి చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు చివరిగా కొత్తిమీర ఇలా చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. చాలా రుచిగా ఉండే వంకాయ పచ్చడి రెడీ అయినట్టేనండి. ఈ విధంగా చేసుకోండి, రుచి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుంటే తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి, ఓకేనా అండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.